ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ రెండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడైయుండును. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు ఆరో భాగం మహిమగల సింహాసనము. వ్యాఖ్యానాంశం: మనుష్య కుమారుడు ఆరో భాగం మహిమగల సింహాసనము. వ్యాఖ్యానం: మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయాలను సాధారణంగా ఒలీవల కొండ ప్రసంగం అని పిలుస్తారు. యేసు ప్రభు యెరూషలేముకు ఎదురుగా ఉన్న ఆ ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు భవిష్యత్తు గురించి అద్భుతమైన విషయాలు సూచనప్రాయంగా తెలియజేశాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయములోని ముప్పై ఒకటో వచనం నుండి గమనిస్తే ఆయన తన భవిష్యత్తు రాజ్యం గురించి, మహిమను గురించి మాట్లాడుతున్నాడు. ఈ నేపథ్యంలో అన్యజనాంగాలకు జరగబోవు తీర్పును గురించి మాట్లాడుతున్నాడు. మనుష్య కుమారుడు అనే ఈ మాట ఆయన నిజమైన మనుష్యుడిగా ఈ లోకములో జీవించాడని తెలియజేయటమే గాక ఆయన శ్రమలను అలాగే ఆయన మహిమను రెండింటినీ సూచిస్తుంది. మరణము అనుభవించుట కోసమే ఆయన మనుష్య కుమారుడిగా దేవదూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేయబడెను. మనుష్యుడిగా చేయబడటంలో దేవుని కుమారుడు దేవదూతల కంటే తక్కువ స్థానమును పొందాడు. ఏలయనగా ఆయన ఎంతమాత్రమునో దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనంలో చదువుతాము. ఆయన మనుష్యుడయ్యాడు. దేవుడు ఆయనను మనుష్యుల కోసం చనిపోయేలా చేశాడు. అద్భుతమైన కృప. అయితే మనుష్య కుమారుడు అనే ఈ పేరు ప్రస్తుత ఈ లోకములో మనుష్యుడిగా ఆయన పొందబోయే భవిష్యత్తు మహిమను, ఆధిపత్యాన్ని గురించి కూడా మాట్లాడుతుంది. దీని గురించి దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో కూడా ప్రవచించబడింది. నేటి మన ధ్యానవచనంలో రాయబడినట్లు ఈ లోకములో ఆయనకు మహిమగల సింహాసనం ఉంటుందని మనం చదువుతున్నాం. ఆయన మొదటిసారి ఈ లోకానికి వచ్చినప్పుడు మనుష్యులు ఆయనకు సిలువ మ్రానుని ఇచ్చారు. ఆయన మళ్ళీ ఈ లోకములో ఏలటానికి వచ్చినప్పుడు ఆయన తండ్రి ఆయనకు ఈ లోకములో మహిమగల సింహాసనాన్ని ఇస్తాడు. అప్పుడు దేవదూతలందరూ ఆయనతో పాటుగా ఉండి ఆయనకు పరిచర్య చేస్తారు. ఇంకను పునరుద్ధరించబడిన ఇశ్రాయేలులోని ఆయన భూసంబంధమైన సహోదరులు, అనగా ఆయన యందు విశ్వాసముంచిన ఇశ్రాయేలీలు ఆయనకు సమీపముగా ఉంటారు. నేటి మన ధ్యానవచనంలో ప్రస్తావించబడిన వారు వీరే. ఇంతేగాక ఆయన తన పరలోక సంబంధమైన సహోదరులు, అనగా నేటి సంఘకాలానికి చెందిన విశ్వాసులు ఆయన రాజ్యములోని పరలోక సంబంధులుగా తిమోతి రెండో పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదవండి. పరలోక మహిమలో ఆయనకు మరింత సమీపముగా ఉంటారు అని లేఖనాల్లో అనేక వచనాల ద్వారా మనకు తెలుసు. ఉదాహరణకు యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం కూడా చదవండి. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.